Praise lord. July ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనము. ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అవి మొలుచును, మీరు దాన్ని నాలోచింపరా. నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుడు మన పట్ల గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు. ప్రతిదినము తన నూతన కృపచేత మనను నడిపించుచున్నాడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు, సమస్తమును నోటి మాట చేత కలగజేసిన దేవుడు వాగ్దానమిస్తున్నాడు. అరణ్యంలో త్రోవలు కలగజేయుచున్నాడు, ఎడారిలో నదులు పారజేయుచున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మన జీవితంలో ఒక నూతన కార్యమును దేవుడు చేస్తాడు అని ఎదురు చూచెదము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.